Madanapalle T D P panchayat ఎట్టకేలకు విజయవాడకు చేరింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుకు మధ్య TDP పెద్దలు సయోధ్య కుదిర్చారు. Madanapalli సర్వతో ముఖాభివృద్ధే ధ్యేయంగా పనిచేయాలంటూ ఇద్దరికి హితవు పలికారు. ఇక భవిష్యత్తులో ఇద్దరి మధ్య వివాదాలు పునరావృతం కాకూడదంటూ పార్టీ పెద్దలు సలహా ఇచ్చారు. Madanapalli నియోజకవర్గ పరిశీలకులు గాజుల శివరాం ప్రతాప్ ఆధ్వర్యంలో TDP కేంద్ర పార్టీ కార్యాలయంలో ఇద్దరితో చర్చలు జరిపారు. Madanapalli TDP పంచాయతీ ఎట్టకేలకు విజయవాడకు చేరింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుకు మధ్య TDP పెద్దలు సయోధ్య కుదిర్చారు. Madanapalli సర్వతో ముఖాభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలంటూ ఇద్దరికి హితవు పలికారు. భవిష్యత్తులో ఇద్దరి మధ్య వివాదాలు పునరావృతం కాకూడదంటూ పార్టీ పెద్దలు సలహా ఇచ్చారు. Madanapalli నియోజకవర్గ పరిశీలకులు గాజుల శివరాం ప్రతాప్ ఆధ్వర్యంలో TDP కేంద్ర పార్టీ కార్యాలయంలో ఇద్దరితో చర్చలు జరిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
శశిరేఖ, ఎట్టకేలకు Madanapalli ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు అలాగే Madanapalli నేత తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడైన శ్రీరామ్ చిన్నబాబుకు మధ్య అధిష్టానం రాజీ కుదిర్చిన పరిస్థితి అయితే ఉంది. గత కొన్ని రోజులుగా కూడా ఇరువురు నేతలు కూడా TDP లో అక్కడ స్థానికంగా పరస్పరం చేసుకుంటున్న వ్యాఖ్యలు మరింత వేడి రాజీ చేశాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో తొలుత బెంగళూరులో దీనికి సంబంధించి కూడా ఇవాళ ఇద్దరి మధ్య సంధి కుదుర్చాలని భావించినప్పటికీ కూడా ఆ తర్వాత అధిష్టానం ఏదైతే ఆ కేంద్ర కార్యాలయానికి రమ్మడంతో ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఏదో పల్లా శ్రీనివాసులు రాష్ట్ర TDP అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇక్కడ TDP నేతలు అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జి మంత్రి B C Janardhan Reddy, zone four incharge Deepak Reddy, అలాగే అన్నమయ్య జిల్లా TDP అధ్యక్షుడు జగన్మోహన్ రాజు తదితర నేతల సమక్షంలో ఇరువురికి సంబంధించి కూడా వివాదం పైన చర్చించి ఇద్దరు రాజీ పడాలని చెప్పి ఇద్దరికి సూచించడం జరిగింది. ఈ మేరకు ఇద్దరు అంగీకరించిన అంగీకరించినట్లుగా కూడా నేతలు చెప్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబుకు మధ్య గ్యాప్ బాగా పెరిగింది. గత కొన్ని నెలలుగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అయితే మొదటి నుంచి పార్టీలో ఉన్న తనను పట్టించుకోవడం లేదంటూ కూడా శ్రీరామ్ చిన్నబాబు తరచూ కూడా ఎమ్మెల్యే పైన ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఇంకా ఎమ్మెల్యే షాజహాన్ బాషా గత ఎన్నికల ముందు కాంగ్రెస్ నుంచి TDP లోకి చేరి అప్పటికప్పుడు ఆయనకు టికెట్ రావడంతో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే పార్టీలో రెండు వర్గాలుగా Madanapalli నియోజకవర్గంలో ఇద్దరు విడిపోయి పరస్పరం కూడా బహిరంగంగానే వ్యాఖ్యలు చేసుకుంటున్న నేపథ్యంలో పార్టీ పరిస్థితి అయితే ఇబ్బందికరంగా తయారైన పరిస్థితి. పార్టీ విభేదాలు రచ్చకెక్కడంతో ఇది కేంద్ర అధి ఈ అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్లడంతో ఇరువురు మధ్య కూడా రాజీనామా చేస్తున్నారు రాజీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ మధ్య కాలంలో ఒక మట్టి క్వారీకి సంబంధించి మట్టి ట్రాక్టర్లు దీనికి సంబంధించి కూడా ఇద్దరి మధ్య కూడా మరోసారి వివాదం జరిగినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇరు వర్గాల మధ్య కూడా పరస్పరం వాదోపవాదాలు జరగడం, ఇద్దరు కూడా బహిరంగంగా పైన వ్యాఖ్యలు చేయడం, అలాగే ఇది అధికారులను అక్కడ ఉన్న విఆర్ఓ స్థాయి అధికారులను కూడా దూషించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ ఈ పరిణామంలో అటు పార్టీకి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని భావించిన అధిష్టానం ఇద్దరిని కూడా కేంద్ర కార్యాలయానికి పిలిపించి ఇద్దరి మధ్య రాజీ కుదిర్చిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఇక నుంచి ఇద్దరం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి కూడా రాష్ట్ర TDP పెద్దల దగ్గర ఇరు నేతలు కూడా చెప్పినట్లుగా తెలుస్తోంది.
Right right thank.